నేను స్టూడెంట్స్ కోసం అయితే మాత్రం ఒక చిన్న ఫినాన్షియల్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. ఫినాన్షియల్ అంటే పార్ట్ టైం జాబ్స్ ఎలా చేయాలి, ఒకవేళ వీళ్ళు బీటెక్కే చదువుకుంటున్నారు లేదంటే డిగ్రీ చదువుకుంటున్నారు, సో వీళ్ళకంటూ డబ్బులు లేవు అంటే నేను అంటుండేది ఎలా అంటే ఒక మిడిల్ క్లాస్ కానీ లోయర్ క్లాస్ కానీ వీళ్ళు సిటీస్కి వచ్చి చాలా ఇబ్బంది పడుతుంటారు ఫండ్స్ లేకపోవడం వల్ల, అదే మనీ లేకపోవడం వల్ల. సో వీళ్ళకైతే మాత్రం కొన్ని వర్కులు అయితే మాత్రం నేను చూపిస్తాను. మీకు ఒకవేళ నచ్చితే కనుక మీరు జాయిన్ అవ్వండి, లేకపోతే జాయిన్ అవ్వకండి. నేను ఫోర్స్ అయితే చేయట్లేదు, బట్ ఇది మీకైతే మాత్రం హెల్ప్ఫుల్ అయితే అర్థమవుతుంది, హెల్ప్ఫుల్గా అయితే మాత్రం అర్థమవుతుందని నేను అనుకుంటాను. So jobs for students, part time jobs. Part time jobs అంటే ఇది చాలామందికి అయితే మాత్రం నీడ్ అయితే అవుతుంది. సో కొంతమందికి అయితే ఏ ఏంటికి లేరా మాకు అవసరం లేదులే అని అనుకుంటారు. సో ఎవరికైతే ఎవరికైతే సారీ ఎవరికి అన్నాను సారీ ఎవరికైతే మనీ అనేది నీడ్ ఉంటుందో వాళ్ళ గురించి అయితే మాత్రం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం, ఓకేనా. మెయిన్గా ఇక్కడ మనకి జాబ్స్ అయితే చాలా ఉన్నాయి మీరు పార్ట్ టైమ్గా జాబ్ చేసుకోవాలంటే. ఫస్ట్ జాబ్ వచ్చేసి ఫ్లిప్కార్ట్, ఫ్లిప్కార్ట్ డెలివరీ బాయ్. దీని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అన్ని ఫస్ట్ అన్నీ ఏవే జాబ్స్ ఉన్నాయో అన్నీ మాట్లాడుకుందాం. ఫ్లిప్కార్ట్ అవ్వని, అమెజాన్ అవ్వని, Swiggy, Zomato and Blinkit, Zepto, Big Basket, ఇలాంటివి బొచ్చుడని కంపెనీలు ఉన్నాయి హైదరాబాద్లో అవ్వని, బెంగళూరు అవ్వని. మీరు బాధపడాల్సిన అవసరం లే, ఫండ్స్ లేవని బాధపడాల్సిన అవసరం లే. మ్యాక్స్ స్టూడెంట్ అనగానే చిన్నపాటి బైక్ అయినా ఉంటుంది కదా, సో చిన్నపాటి బైక్ లేదు ఇప్పుడు ఎలా బైక్ లేదు అని అనుకోవచ్చు. కొన్ని కొన్ని స్విగ్గీ కానీ జొమాటో కానీ మ్యాక్స్ ఆల్మోస్ట్ డెలివరీస్ మనకి బెంగళూరులో ఒకవేళ ఉంటే యూలో తెలుసు కదా, ఈ ఏదైతే కరెంటు మోటార్తో నడుస్తుందో బండి, ఆ బండిని అయితే మాత్రం రెంట్కి తీసుకుంటారు. రెంట్కి తీసుకొని మరీ చేస్తారు. సో నీకు అక్కడ ప్రాఫిట్ వస్తుందా అన్నా అని నువ్వు అని అనుకోవచ్చు ఈజీగా. ప్రాఫిట్ మార్జిన్ అయితే మాత్రం చాలా ఉంది. ఇప్పుడైతే ప్రజెంట్కి అయితే మాత్రం ర్యాపిడో ర్యాపిడో అయితే మాత్రం ఇది కొంచెం మాటలు అంటే వర్డ్స్లో జరుగుతున్నాయి, అది వదులుతారు అని చెప్పి ఇప్పుడైతే ఇంతవరకు ప్రజెంట్కి అయితే బ్యాన్ చేశారు బెంగళూరులో. అవి టాక్స్ అయితే నడుస్తున్నాయి, అది మళ్ళీ బిజినెస్ రన్ అవుతుందండి. ర్యాపిడో కానీ యూబర్ యూబర్ కానీ.
మీకు చిన్నపాటి బైక్ ఉంటుంది, నేనేం తప్పుగా నేను అనట్లా. ఇప్పుడున్న ప్రతి ఒక్క స్టూడెంట్ కుర్రాడికి ఒక టూ వీలర్ బైక్ అనేది అయితే ఉంది. సో ఈ టూ వీలర్ బైక్ ఉన్న ప్రతి ఒక్కరికి ఈ ఏవైతే నేను ఇవన్నీ మెన్షన్ చేశానో వీళ్ళు just me D L, driving licence and Aadhaar Aadhaar card, ఓకేనా? మీ D L, Aadhaar card and PAN card PAN card వీలైతే బండి ఏమన్నా పొల్యూషన్ పేపర్ కానీ ఇవి కూడా అడుగుతారు. సో మీరు మీ దగ్గర బైక్ ఉంది, మీకు సోర్స్ ఉంది పని చేసుకోవడానికి, మీకంటూ బలం ఉంది, లేదు నేను చేసుకోగలుగుతాను అనే బలం అయితే ఉంది, మీకు ఇంత మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఏం లేదు, వీళ్ళవి అప్లికేషన్ ఉంటుంది, అప్లికేషన్లోకి వెళ్ళండి, లాగిన్ అవ్వండి. ఆ లాగిన్ అయ్యి అన్ని మొత్తం డీటెయిల్స్ ఇచ్చారంటే వాళ్ళు నీకంటూ ఒక ఎంప్లాయ్ ఐడి ఇస్తారు. దీంతో పాటు మర్చిపోయా, స్విగ్గీ అనే కాదు, స్విగ్గీలో మళ్ళీ ఇన్స్టామార్ట్ అనేది కూడా ఉంది. Swiggy separate, Swiggy Instamart separate. దీంట్లో టూ జాబ్స్ దొరుకుతాయి మీకు. అండ్ ఫ్లిప్కార్ట్లో కూడా ఇప్పుడు fifteen minutes thirty minutes delivery ఉంది, అది కూడా జరుగుతుంది. సో మీరు చేయాల్సింది ఏం లేదు, ఇవన్నీ ఉన్నాయా, D L and Aadhaar card and PAN card and ఇంకొకటి ఉంది ఆర్సీ, ఆర్సీ బైక్ ఆర్సీ అంటే రిజిస్ట్రేషన్ కార్డ్ అంటారు కదా, అది ఉందంటే మీకు ఈజీగా పార్ట్ టైం జాబ్ మీరు చేసుకోవచ్చు. మనీ ఎంత వస్తుంది ఏంటి అనే డౌట్ ఉంటే కామెంట్ చేయండి, డెఫినెట్గా అది కూడా బైఫర్కేషన్ చేసి మీకు ఆర్డర్ ఆర్డర్కి ఎంత వస్తుంది, వాళ్ళ కమిషన్ ఎంత తీసుకుంటారు, మీకు ఎంత మనీ వస్తుంది అనేది దాన్ని కూడా మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాము, ఓకేనా? మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మన కామెంట్ బాక్స్లో అయితే మెన్షన్ చేసేయండి, మాట్లాడేద్దాం, ఓకేనా? వీడియో కనుక మంచిగా మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే నా తరపు నుంచి మీ తరపు నుంచి ఒక లైక్, ఒక కామెంట్, ఒక షేర్ కూడా ఇస్తే చాలు. బాయ్.